తనదైన స్టైల్లో కాంగ్రెస్ బీజేపీపై మండిపడ్డారు మాజీ మంత్రి మల్లారెడ్డి. మేం గెలుస్తాం మేం గెలుస్తామని కాంగ్రెస్ బీజేపీ అంటున్నాయి. కాంగ్రెస్ కి బీజేపీకి క్యాడర్ లేదు, లీడర్ లేడు, వాళ్ళకెవరు ఓట్లేస్తారన్నారు. ఎలా గెలుస్తారో అని ప్రశ్నించారు మల్లారెడ్డి. అసలు ఏ ముఖం పెట్టుకుని రెండు పార్టీలు ఓట్లు అడుగుతున్నాయి? ప్రజలను మోసం చేసినందుకు మీకు ఓట్లేయాలని ప్రశ్నించారు మల్లారెడ్డి.
గెలుస్తాము, మేము గెలుస్తాము, మేము గెలుస్తాము. ఎట్లా గెలుస్తారు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ? ఎందుకు గెలుస్తారు? లీడర్ లేరు, కార్యకర్తలు లేరు, ఎక్కడ కూడా తెలంగాణలో వాళ్ళకి ఎక్కడ కూడా ఏమీ లేదు. ఉత్తగానే ధమ్కి ధమ్కి చేస్తుర్రు, మేము వస్తాం మేము వస్తాం. ఎందుకు వస్తారు? ఎట్లా వస్తారు? ఎవడేస్తాడు మీకు ఓట్లు? ఏం ముఖం పెట్టుకొని నువ్వు ఓటు అడుగుతావు? నీకెందుకు వెయ్యాలే ఓటు? ప్రజలను మోసం చేసినందుకు ఆ ఓటేస్తారు. ఇప్పుడు బీజేపీ ప్రభుత్వం ఉంది, ఏమీ చేయలేదు. ఉన్న సిలిండర్ 400 1200 తీసుకుపోయాడు. ధరలు పెంచినందుకే అలా బీజేపీకి.